నాకు ప్రాణహాని ఉంది, రక్షించండి అంటూ ప్రత్తిపాడు నియోజకవర్గం ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్న దళిత బహుజన ఎమ్మెల్యే అభ్యర్థి నేతల కొండబాబు మీడియా ముందుకొచ్చారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడిలో నేను గడిచిన రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో దళిత బహుజన పార్టీ నుండి పోటీలో పాల్గొన్నాను. నా స్నేహితులు రిపోర్టర్ కట్టు అప్పారావుతో కలిసి రెడ్డిపాలెం జెడ్పీపీహెచ్ స్కూల్లో పార్ట్ టైంగా పీఈటీగా పనిచేస్తున్నా. బర్రె రాజేశ్వరరావు రాజకీయ సభలకు సమావేశాల్లో పాల్గొంటున్నాడని కాకినాడ జిల్లా విద్యాశాఖ అధికారి వారికి ఫిర్యాదు చేశాం. అప్పటి నుండి బర్రె రాజేశ్వరరావు అనే వ్యక్తి నా పైన పగబట్టి ఇరవై ఎనిమిదో తారీఖు శుక్రవారం రోజున రౌతులపూడి సినిమా హాల్ సెంటర్ నందు శంఖవరం వారి హోటల్లో టీ తాగుతున్న నన్ను అందరూ చూస్తుండగా దుర్భాషలాడుతూ నాపై అతను అతను అనుచరులు నాపై దాడి చేశారు. వెంటనే వారిపై చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
ఈ మధ్యలో తండ్రి మీ <clears throat> దేవుడి దయ వల్ల నేను ఈ మధ్యలో ఎమ్మెల్యేకి పోటీ చేశానండి. దళిత బహుజన పార్టీలో కృష్ణ స్వరూప్ గారు నాకు టికెట్ ఇచ్చారండి అయ్యా. నేను ప్రజలకి ఎవరికి పడితే వారికే నేను సాయం వెళ్తూ ఉంటానండి. నేను ఎగసాయం పని చేసుకుంటూ ఉంటానండి, కూలి పని చేసుకుంటాను, ప్రతి పని చేసుకుంటూ ఉంటానండి. నా ఇంటికి ఎవరు వచ్చినా సాయం వెళ్తూ ఉంటానండి అయ్యా. ఈ మధ్యలో కొట్టప్పారావు అనే వ్యక్తి ఒక నెల రోజుల కిందట, నాకు డేట్ తెలియదు కానీ అయ్యగారు, ఒక నెల రోజుల కిందట కొండబాబు నాకు సాయం రావా అని అడిగాడండి అయ్యా. అడిగితే నేను సాయం వస్తాను బాబు అనేసేసి సాయం వెళ్ళానండి. సాయం వెళ్తే అక్కడ నన్ను తీసుకెళ్ళి అక్కడ నన్ను అయ్యగారు కలెక్టర్ గారు ఎలా అడిగారు, ఇతను ఎలక్షన్లో పాల్గొంటాడా పాల్గొడా కొండబాబు ఈ రాజేశ్వరరావు అన్న వ్యక్తి అని నన్ను అడిగారండి. నా వెనకాల వచ్చిన యనమండుగురిని అడిగాడండి. అయితే ఉన్నది ఉన్నట్టుగా నేను మాట చెప్పాను బాబు, అయ్యా అతను రాజకీయం చేస్తాడండి, అతను ఏ పార్టీ నెగ్గితే ఆ పార్టీలోకే పోతాడండి అయ్యా, ఆ పిల్లలకి స్కూల్ చెప్పడండి, మేము ఏదైనా మంచిగా చెప్తూ ఉంటే, సాక్ష్యం చెప్తూ ఉంటే, ఉన్నది ఉన్నట్టు చెప్తూ ఉంటే మమ్మల్ని సంపనాకు చూస్తున్నాడండి బాబు. చాలా దుర్మార్గుడు. నా ఇంటి పక్కనేనండి ఇల్లు. ఇంచుమించు రెండు వేల పదిహేడు కాడి నుంచి ముద్దేశ్వరరావు ఎస్సీ గారు ఉన్న కాడి నుంచి ఎస్సీలను మేనేజ్ చేసి అయ్యా వాళ్ళు కేసు కడతామన్నా సరే కానీ ఎస్సీ గారిని మేనేజ్ చేసి మా కాగితాలు మా పిటిషన్లు పక్కన పెట్టి మమ్మల్ని చాలా యాతన పెట్టి కొట్టించి గుండెకి గాయం తెప్పించాడండి అయ్యా. మొన్న కూడా ఈ రోజుకి శుక్రవారం నాడండి అయ్యా, నేను శంకర్పూర్ హోటల్లో టీ తాగుతూ ఉంటే మరి తాగుబోతుళ్ళని అందరిని తీసుకొని వచ్చి లమ్ముడి కొడక శంఖవారం జరిగినట్టే నీకు జరుగుతుంది, లమ్ముడి కొడక నన్ను ఎవడు ఏమీ చేయలేడు, నువ్వెవడికంటే కాగితాలు పెట్టుకో, నువ్వెవడికంటే ఏదైనా చేసుకో, నన్ను ఎవడు ఏమీ చేయలేడు, కేసు ఆన్లైన్ చేయనివ్వను నేను అని నన్ను బెదిరించి అక్కడ హోటల్లో చాలా దారుణంగా హింసించి నన్ను కొట్టి చంపేనాక ప్లాన్ వేసాడండి అయ్యా. వేస్తే అక్కడ ఇద్దరు మనుషులు గబుక్కుని లేచారండి. ఆ ఇద్దరు మనుషులు ఎవరంటే ఈ అలవంలో ఉన్న ఒక ఆయనండి, మాలోళ్ళు ఉన్న ఒక కుర్రోడు లేచి లేకపోతాడు కథన పేటలోకి మా పేటలోకి పారిపోయాడండి. పేటలోకి రా నిన్ను అగ్గడేసి చంపేస్తామనేసి పారిపోతే అప్పుడు అప్పారావుకి, అప్పారావు ఇలాగ నన్ను నీకు నీకు సాయం వచ్చినందుకు నన్ను ఇలాగ హింసించుతున్నాడు, నన్ను ఇలా కొట్టి చంపేస్తాను అంటున్నాడు. ముందే ముందే రెండు వేల పదిహేడు కానీ చాలా దారుణం చేస్తున్నాడు అప్పారావు. వాడి వల్ల నేను ఆ టార్చర్ నేను తట్టుకోలేను అప్పారావు అంటే ఎక్కడ ఎక్కడ అంట అప్పారావు వాడు వచ్చారండి అయ్యా నాకు సాయం చేయడానికి. ఇలాగైతే లాభం లేదు, నీ ప్రాణానికి రక్షణ ఉంటుంది, కంప్లీట్ పెట్టుకొని. ఆ సాక్షులు కూడా వచ్చారండి. రాత్రి వెళ్ళి ఎస్సీ గారికి కష్టమంతా చెప్పుకుంటే చాలా దారుణంగా చెప్పి ఎస్సీ గారు ఏం చేశారంటే అండి, ఎంక్వైరీ చేసి సాక్ష్యాన్ని కోకడ పెట్టి సాక్ష్యం చెప్పే సాక్ష్యం చెప్పే మనుషులను కూడా తారుమారు చేసి కేసు పక్కన పెట్టి మళ్ళీ రాజీ చేయనాక చూస్తున్నారండి. నేను అలాంటి దుర్మార్గుడి నుంచి రాజీ చేయనాకి ఈ చుట్టుకి మూడు మూడు పరిధిలు పట్టించి రాజీ పడుతున్నానండి అయ్యా. మేము రాజీ పడమయ్య గారు, హోమ్ మినిస్టర్ అమ్మగారు అయినా అయ్యా ఇదిగోండి బాబు, వీడు పచ్చి దుర్మార్గుడండి, బర్రె రాజేశ్వరరావు, మనుషుల్ని చంపించేస్తా అంటాడండి, సారా వ్యాపారం చేస్తూ ఉంటాడండి, పచ్చని కాపురాలు కూలి చేస్తూ ఉంటాడండి. ఇలాంటివన్నీ చెప్తున్నాం కదండి. నా ఇంటి పక్కోడేనండి బాబు, నేను సాక్ష్యం చెప్తున్నాను కదండి. సాక్ష్యం చెప్పినందుకు నన్ను నా కుటుంబాన్ని అగ్గడేస్తాడంటండి. అతనికి డబ్బు బలం ఉందండి, కుటుంబం బలం ఉందండి, చాలా బొంకుతాడండి అయ్యగారు. ఇప్పుడు సాక్షులను బట్టి, నా దగ్గర ఉన్న ఆధారాలను బట్టి చంద్రబాబు గారైనా, లోకేష్ బాబు గారైనా, పవన్ కళ్యాణ్ గారైనా, ఇప్పుడు వచ్చిన జిల్లా కలెక్టర్ గారైనా, ఎస్పీ గారైనా, డిఎస్పీ గారైనా, సర్కిల్ గారైనా, ఓ మినిస్టర్ అమ్మ గారైనా ఈ ఆధారాలు చూసి కేసు ఆన్లైన్ చేసి మా పోలీస్ స్టేషన్లో, అంటే రౌతులపూడి పోలీస్ స్టేషన్లో కాకుండా డిఎస్పీ గారు ఆఫీసులో సాక్షులు రప్పించి నాకున్న ఆధారాలను పెట్టి వాడిని అరెస్ట్ చేసి నాకు కోర్టుకు పంపిస్తారని, అయ్యా నాకు న్యాయం చేస్తారని, నా కుటుంబానికి నాకు న్యాయం చేస్తారని మీ పాదాలు పట్టుకొని నా కష్టమంతా చెప్పుకుంటూ మీడియా బాబులు పాదాలు పట్టుకొని ఇక్కడికి రప్పించుకొని అంబేద్కర్ బొమ్మ దగ్గర నా కష్టమంతా చెప్పుకుంటానండి. శంఖవారంలాగా అగ్గడే వాళ్ళు చచ్చిపోయారు ఇంతకుముందు రాజీ పడి, అలాగే అగ్గట్టించేస్తాడండి. అయ్యా మాకు కేసు ఆన్లైన్ చేసి అతను కోర్టుకు పంపించండి అయ్యా. కోర్టుకు పంపించి అన్నడు మా దగ్గరికి రాడండి బాబు. అయ్యా పేదోళ్ళం బాబు, సాక్షులకి మీరే తోడుగా ఉంటారని, నాకు నా కుటుంబానికి న్యాయం చేస్తారని మీడియా బాబులకి, ఆలకించే అధికారులకి, పెద్దవారికి చిన్నవారికి లెక్కలేని వందనాలు చెల్లించుకుంటూ ఈ కష్టం చెప్పుకుంటున్నానండి అయ్యా.
నా పేరు పట్టప్పారావు.
గట్టిగా.
నేను ఏపీ న్యూస్ ఛానల్ రిపోర్టర్ని. గత ఐదు సంవత్సరంగా బర్రె రాజేశ్వరరావు అనే వ్యక్తి నేను ఏ ప్రభుత్వ కార్యాలయ కార్యక్రమాన్ని కానీ ఏ మీటింగ్కి వెళ్ళినా స్కూల్ మానేసి వస్తున్నాడో, స్కూల్కి సెలవు పెట్టి వస్తున్నాడో మాకు తెలియదండి. ప్రతి రాజకీయ యాక్టివిటీస్లో పాల్గొంటున్నాడు. పాల్గొన్న వల్ల ఈ ఫోటోలు పెట్టి నీ ఫోటోలు తీసి వీటిపై ఆ పై అధికారులకు స్పందించమని అడగగా డిఈఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ రెండు మూడు సార్లు నేను పర్యాయాలు కంప్లైంట్ చేశానండి. దానిపైన ఎటువంటి చర్యలు లేవు. మొన్న ఎలక్షన్లో కూడా ఎలక్షన్లో తొమ్మిదో తారీఖు కూడా ఇరవై ఇరవై ఏడు ఏప్రిల్ మన వరపూడి సుబ్బారావు గారు ర్యాలీ కార్యక్రమంలో పాల్గొన్నాడండి. ఆ ర్యాలీ కార్యక్రమంలో పాల్గొన్న ఫోటోని తీసి ఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి, డిఈ గారికి అప్లై చేశానండి. దీని మీద విచారణ నిమిత్తం అధికారులు సాక్షి నిమిత్తం మమ్మల్ని విచారించడానికి తీసుకెళ్ళి రమ్మన్నారండి. విచారణ నిమిత్తం వీళ్ళు ఉన్నారా లేదా, రాజకీయ యాక్టివిటీస్లో పాల్గొన్నారా లేదని తెలియపరచడానికి కొండబాబుని, ఆదినారాయణ గారిని, తదితర నాయకుల్ని తీసుకెళ్ళానండి. వారు చెప్పింది ఉన్నట్టు ఉన్నట్టుగా చెప్పారు. అతను రాజకీయాల్లో పాల్గొంటాడు, స్కూల్కి వెళ్తాడో వెళ్తాడో మాకు తెలియదు, స్కూల్లో టీచర్ అనే కూడా మాకు తెలియదు అని వారు చెప్పారు. దానిపైన వీళ్ళ కక్ష కట్టి ఈ కొండబాబుని చంపేస్తానంటూ, అలాగే ఆ నొక్కు రామకృష్ణ గారి అబ్బాయిని ఉద్యోగం తీసేస్తానంటూ.